రన్నింగ్ లుంగుతుంది అంతే బండి అయితే ఊమదు.
వీడియో తీస్తున్నా నేను.
హాయ్ హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు ఏంటి? మనం ఇప్పుడు వచ్చేసి కందూరు చేయడానికి తుర్కదేవుడి కాడికి వచ్చాము. ఇప్పుడు మీకు కనిపిస్తున్న గుట్ట ఇది ఎక్కడ ఉందో కామెంట్ బాక్స్లో మీరే కామెంట్ చేయండి. ప్లస్ ఇది ఫ్రెండ్స్ దమ్మత్తుంది ఫ్రెండ్స్, కాలు నొత్తున్నాయి ఫ్రెండ్స్. ఈ గుట్ట మీద స్టెప్స్ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. నాకు తెలిసి థౌజండ్ స్టెప్స్ ఉంటాయి కావచ్చు ఫ్రెండ్స్. వాటర్ తాగమన్న వాటర్ లేవు ఫ్రెండ్స్, మొత్తం దూప దూప అవుతుంది బాగా.
పైన భక్తులు ఉన్నారో లేరో, మరి అధిక సంఖ్యలో వస్తారో రారో, వాటర్ ఉంటాయో ఉండవో తాగడానికి చూద్దాం ఫ్రెండ్స్. ఎక్కినాం ఫ్రెండ్స్, ఇంకొక ట్వంటీ టూ స్టెప్స్ అనుకుంటా వచ్చేసాం టెంపుల్కి. అమ్మ ఫ్రెండ్స్ బాగా దమ్మస్తుంది ఫ్రెండ్స్, రాలేదు ఫ్రెండ్స్ ఇంకా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దగా ఉంది గుట్ట. స్టెప్స్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో, నాకు అర్థమైతలేదు ఫ్రెండ్స్. ఇటు లెఫ్ట్ సైడ్ వెళ్దామా, ఇటు రైట్ సైడ్ వెళ్దామా? My choice is is always right. ఇటే వెళ్తాను, తర్వాత ఇటు లెఫ్ట్ సైడ్ వస్తాను. Because మనం ఎప్పుడు రైట్ చాయిసే యూస్ చేసుకోవాలి, ఎందుకంటే మనకు కావాల్సింది రైట్ వే, రాంగ్ వే కాదు కదా ఫ్రెండ్స్. అందుకే నేను ఎప్పుడూ రైట్ వేనే ఎంచుకుంటాను. మీరు ఎప్పుడైనా రైట్ వేనే ఎంచుకోండి, మీరు కూడా తప్పకుండా రాంగ్ వేనే ఎంచుకొని చిక్కులో పడి ఆపదలో చిక్కుకోవద్దని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు మీకు కనిపిస్తున్న టెంపుల్ శివాలయం అంట. నాకు తెలిసి అది క్లోజ్గా ఉందనిపిస్తుంది, చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ పైన ఎలా ఉంది, లోపల ఎలా ఉంటుందో చూద్దాం. సీ this శివాలయం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. వెళ్తలేదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీకు కనిపిస్తుందా గుహ?
వీలైనంత వరకు నా శాయశక్తులుగా కృషి చేశాను, ప్రయత్నించాను, కానీ డోర్ ఓపెన్ అవ్వడం లేదు. ట్రై చేద్దాం. అదేమంటారు, ఇప్పుడు కులవృత్తిగా ఎవరైతే ఆచారం ప్రకారం ఎవరైతే గుడిని ఓపెన్ చేసి పూజ చేస్తారో వాళ్ళకే సాధ్యమవుతుంది. ఎందుకంటే ఇక్కడ నాగబంధం ఉంది. ఈ నాగబంధం నుంచి మనం తీయలేం, ఎందుకంటే లోపల ఏదైనా ఇలా సంథింగ్ స్పెషల్ ట్రెజర్ ఉండొచ్చు, సమ్ are నిధి, ఇలా బంగారం స్వామికి సంబంధించింది ఆభరణాలు ఉండొచ్చు, కిరీటం ఇలా. అందుకోసమే ఇది క్లోజ్ ఉంది. అది నాగబంధనం కూడా ఉంది. ఇది పురాతనమైన ద్వారం అంట. మనము ప్రయత్నించాం, ఎంత అంటే చాలా గట్టిగా ప్రయత్నించాం, కానీ అది ఓపెన్ అవ్వడం లేదు. ఏం చేద్దాం ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం పైకి వెళ్దాం. ఇంకా పైకి స్టెప్స్ ఉన్నాయి. ఆ స్టెప్స్ మనల్ని ఎక్కడికి తీసుకెళ్తుందో చూద్దాం. నాతో రండి ఫ్రెండ్స్, మీరందరూ చూపిస్తాను మీకు ఈ గుట్ట పైన ఎలా ఉంది, ఏముంటుంది, ఎంత బాగుంటుంది అనేది మీకు చూపిస్తాను. మీరు కూడా చూడండి.
నన్ను వేసుకొని వచ్చింది, నన్ను పోనీతలేవు. ఒక్కదాన్ని ఎట్లా పోవాలని భయం వేసింది. పోయిందా?
ఓం నమః శివాయ మహామంత్రం, ఓం నమః శివాయ. ఇది కూడా శివాలయం. చూద్దాం రండి ఫ్రెండ్స్, పెద్ద గుహ ఉంది. స్వామి నువ్వే దిక్కు, ఓం నమః శివాయ. ఫ్రెండ్స్, అక్కడ ద్వారం ఉందిగా, పురాతన ద్వారం అని. ఆ స్టెప్స్ ఇక్కడికి వస్తున్నాయి, చూద్దాం రండి ఫ్రెండ్స్. ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోయే వీడియో, దయచేసి ఎవరు స్కిప్ చేయకండి. మీకు కూడా చాలా బాగా అనిపిస్తుంది చూసిన కొద్దీ. ఇది దంత సేవ న్యాయం. ఇక్కడ ఉన్నాడు స్వామి, చూడండి. ఇప్పుడు ఇంకో టెంపుల్ చూద్దాం. ఏ గాడు ఉన్నాడో చూద్దాం, సీక్రెట్. చూడండి ఫ్రెండ్స్, గుట్ట మధ్యలో నుంచి వస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, గుట్ట లోపలికి వచ్చాను. చాలా పెద్ద సొరంగ మార్గం.
చాలా దూరం ఉంది, చూద్దాం. ఇక్కడ ఒక ద్వారం ఉంది, భూమగ్రి అంట, శృంకిత. చూడండి ఫ్రెండ్స్, ద్వారం చాలా చిన్నగా ఉంది. మనం దీంట్లోకి అంగి మరీ వెళ్దాం. ప్రెషరా లేదా సంథింగ్ ఏదైనా గాడ్ ఉన్నాడా, పవర్ఫుల్ గాడ్ ఉన్నాడు కావచ్చు, నాకు అనిపిస్తుంది. అలాగే చూద్దాం రండి. చూడండి ఫ్రెండ్స్,
బంద్ చేయి ఫోన్, వీడియో బంద్ చేయి.
కాలభైరవ స్వామి ఇక్కడ ఉన్నాడు. కాలభైరవ స్వామి ఫ్లాష్ పెడదాం. చూడండి ఫ్రెండ్స్, కనిపిస్తుందా ఫ్రెండ్స్? ఇది కాలభైరవ స్వామి. ఓం నమః శివాయ. ఇంకోటి శివాలయం, శివలింగము వెలిసింది ఇక్కడ. గుట్ట లోపల పెద్ద రాయి కింద వెలిసాడు స్వామి శివయ్య. దర్శనం చేసుకోండి అందరూ. ఇంకా ముందుకు వచ్చాను చూద్దామని. ఈ వీడియో సరిగ్గా వస్తలేదు, ఫ్లాష్ పెట్టి తీద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ ఉంది దుర్గాదేవి. దుర్గాదేవిని దర్శనం చేసుకున్నాం, అయిపోయింది. ఇప్పుడు బయటకు వెళ్దాం రండి ఫ్రెండ్స్, నాతోటి వెనకాల రండి. సందులు ఉంటాయి, దారులు తప్పిపోకండి. తప్పిపోయారు అంత నన్ను తిడతారు మీ మమ్మీ డాడీ వాళ్ళు. నా వెనకాలే వస్తున్నారు కానీ వచ్చేసాం ఫ్రెండ్స్ బయటకి. మినిమం ఒక ట్వంటీ మినిట్స్ ఉన్నాను ఫ్రెండ్స్ గుహలో. చాలా పీస్ఫుల్గా బ్యూటిఫుల్గా ఉంది, నాకు నచ్చింది టెంపుల్. చూద్దాం ఇంకా. ఈ వీడియోని ఎట్టి పరిస్థితుల్లో స్కిప్ చేయకండి. నవగ్రహాలు, ఇది కింద గుహ బయట రూమ్లోకి ఇతరులు ప్రవేశం లేదు అని క్లారిటీగా పోస్టర్ ఉంటాయి సార్. మనం ఎందుకు వెళ్తాం అలాంటి ప్లేస్లో? వాళ్ళు చెప్పారు కదా వెళ్ళొద్దని. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నాగదేవత ఉంది, దర్శనం చేసుకోండి మీరు కూడా నాతో పాటు. ఓ my God, కనిపిస్తలేదు, చీకటి ఉంది. కనిపిస్తుందా ఫ్రెండ్స్? ఇప్పుడు మీరు చూసేది శ్రీరామ్ మందిర్. చూడండి, నేను చూడండి హిందీలో ఉంది శ్రీరామ్ మందిర్, రాముల వారి గుడి ప్లస్ హనుమంతుడు. చూడండి చుట్టుపక్కల ఎలా ఉంది. వచ్చేసాం తిరిగేసి అటు వెనకాల బ్యాక్ సైడ్ వెనకమాల ఉంది, కానీ ఎందుకు మనం ఇప్పటికే ఫుడ్ తినలేదు, చాలా ఆకలి ఉంది. మనం ఇవరిదాకా గుహ చూసాం కదా, ఆ గుహలోనికి ఎంట్రీ ద్వారం ఇది, మొదటి ద్వారం. చూడండి శివాలయం, ఇదే టెంపుల్ మనం ఇందాక వెళ్ళింది. ఫ్రెండ్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే నాకు ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళాలని లేదు, అంత peaceful mind set and beautiful places and powerful gods. God actually దేవుళ్ళు, శక్తివంతమైన దేవుళ్ళు ఉన్నారు. ప్రశాంతమైన నేచర్ ఉంది, బ్యూటిఫుల్ ప్లేసెస్ ఉన్నాయి, అందమైన ప్రదేశాలు అండ్ బ్యూటిఫుల్ ప్లేసెస్ అంటారు కదా. యాక్చువల్లీ నాకు కొంచెం చెప్పడంలో ఇలా నత్తిపోతుంది, ప్లీజ్ మీరు దయచేసి ఏమనుకోవద్దు. నాకెందుకు అలా వస్తుందో నాకు కూడా అర్థం కావడం లేదు. ఇంతకుముందు ఇలా నాకు నత్తి అనేది లేకపోతుండే, కానీ ఇప్పుడు అలా నత్తి వస్తుంది. అదే నత్తి అనేది పెద్ద ప్రాబ్లం ఏం అనేది ఏం కాదు. నత్తి అనేది అది కొంతమందికి ఎలా అంటే మంచిగా అనిపిస్తుంది, ఒక వరంలా అనిపిస్తుంది నత్తి ఉండడం అనేది.
మనకేమంత పెద్ద విషయం మేము కాదు. చూసారా ఫ్రెండ్స్, నత్తి అలా చెప్పడంలోనే వస్తుంది, చెప్పగా చెప్పగా నత్తి వస్తుంది. లైట్ తీసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడు మనం కనిపిస్తుంది చివర టెంపుల్, అక్కడికి వెళ్తున్నాం. రండి ఫ్రెండ్స్ చూద్దాం. See this other temple. మీరు ఎప్పుడైనా ప్లేస్ విజిట్ చేస్తే ఈ విలేజ్ ప్లేస్, ఈ విలేజ్ నేమ్ చెప్పండి, ఈ టెంపుల్ ఎక్కడ ఉందో చెప్పండి. మీకు ఒక క్వశ్చన్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి చెరువు, ఇంకా బిల్డింగ్స్ అండ్ ఇల్లులు ఇండ్లు అన్నీ కనిపిస్తున్నాయి ఈ గుట్టపై నుంచి. ఇంకా మీకు ముందు ముందు అన్నీ చూపిస్తాను. No tension, don't worry, I will shoot you because I am full hungry. Wait and see. మీకు నేను చెప్పాను కదా ఫస్ట్లో, ఇక్కడ మేము కందూరు చేసుకోవడానికి వచ్చాము తుర్కదేవుడికి మా బాబాయ్ వాళ్ళతోటి అని. అది ఇంకా మీకు చూపించలేను కదా, మళ్ళీ ఇంకా ఏం రెడీ చేయలేరు, చేస్తుర్రు కింద దర్గా దగ్గర. అది మీకు కూడా చూపిస్తాను. No tension, I will see you. Okay, no problem. లోపలికి ఇప్పుడే వెళ్ళొచ్చాను, చూసారుగా మీరు కూడా. ఇప్పుడు బయట పైన చూడండి ఎలా ఉంది ఫ్రెండ్స్. See this. నాకు తెలిసి ఇది లోపల టైటిల్ ఏంటంటే ఆదివారం హ్యాపీ సండే అనాథలకి అని ఉంది. చూడండి విలేజ్ ఎంత లాంగ్ లాంగ్ డిస్టెన్స్ ఉందో కనిపిస్తుంది అనుకుంటాను మీకు కూడా. కొంచెం దగ్గర నుంచి చూపిస్తాను, ప్లీజ్ వెయిట్.
చూడండి చూడండి చూడండి, నాకు చైన్ వస్తుంది చూడండి. వినండి వినండి వినండి, నా మాటల్ని మీరు వినండి. ఎంజాయ్ చెయ్యండి చెయ్యండి, మీరు ఎంతో ఆనందంగా జీవించండి. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి బండరాళ్ళు గుండ్రాళ్ళు. వీళ్ళ చూడండి ఎంత పెద్దగా ఉంది. Wow, this shake it shake it rock that marvelous beautiful place location. Okay, మనం ఇప్పుడు కిందికి వెళ్దాం. మీకు శబ్దం వినిపిస్తుంది కావచ్చు, అలా డప్పులు కొడుతారు కదా దర్గా దగ్గర, ఆ ప్లేస్కి వెళ్దాం. త్వరలో మనం మళ్ళీ కలుసుకుందాం. అంటే then keep watching, keep thinking. Bye, see you friends, love you.